ఇప్పుడు మనం చూస్తున్నాం అభిషేక కార్యక్రమంలో కూడా ఇంతమంది కలిసి మనం చేసేటప్పటికీ ఎంత సమయం పడుతుంది. వాళ్ళందరికీ మీరు ఆ పువ్వులను తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. అదేవిధంగా మీ తల్లికి ముట్టుకొని మీరు పెడుతున్నటువంటి ఈ పువ్వులు ఏదైతే ఉందో లక్ష పుష్పార్చన ఈ రోజు మహత్తరమైనటువంటి ఒక భవ్యమైనటువంటి ఈ రోజున మీరందరూ కూడా ఇక్కడ దేవాలయానికి రావడం అనేటటువంటిది అందరి యొక్క అదృష్టంగా భావిస్తూ వరాహ ఈ యొక్క ఈ రోజున ఉన్నటువంటి శ్రీ మహా వారాహిదేవి యొక్క అనుగ్రహం అందరి మీద కూడా ఉండేటట్టుగా మన అందరం కూడా మనసారా ప్రార్థిద్దాం. మనతో పాటుగా సర్వే జన సుఖినో భవంతు అనేటటువంటి నానుడి ప్రకారంగా అందరి యొక్క మంచిని కూడా కోరుకుందాం. ఈ రోజున అమ్మవారి మన యొక్క 4 రోజులుగా మనం చూస్తున్నాం. మొట్టమొదటి రోజున మనం చేసిన పూజా కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాన్ని చేశాం మనం. మొదటి రోజున గాజులు, అంతకు ముందు రోజున పసుపు కొమ్ములతో, ఇలా అమ్మవారు అనుకోకుండా మనకి ఈ యొక్క సంకల్పం కలిగించి ఈ సంకల్పం ద్వారా అప్పటికప్పుడుగా ఈ అమ్మవారు మన చేత పూజ చేయించుకోవడం అనేటటువంటిది మనందరి యొక్క అదృష్టం. కాబట్టి మీరందరూ కూడా అమ్మ ఎవరు తొందరపడకండి, మీ అందరికీ ఇస్తారు. దయచేసి పూజలో కూర్చుంటున్నటువంటి వాళ్ళతో పాటుగా అమ్మ మీరు తీసుకున్నారు కదా తల్లి,
రమణ
అదే స్వామి ముట్టుకోవడం కాదు, తీసుకుంటున్నారు ఇంకా. మీరందరూ కూడా ఈ పువ్వులను తాగడం వల్ల మనం స్వయంగా అమ్మవారికి పుష్పార్చన చేసినటువంటి భాగ్యం కలుగుతుంది.
నమస్తే.
కాబట్టి ప్రతి దేవాలయంలో కూడా మీరు గమనించండి, ప్రతి దేవాలయంలో కూడా మనకి ఏం చేస్తారు, మనకు ఉన్నటువంటి ఈ యొక్క పువ్వులను తీసుకొని అలా మీ ముందుకు వచ్చేటప్పటికి మనందరం దీని ద్వారా మన ఆలోచన ఏంటి, మనమే స్వయంగా అమ్మవారికి ఆ స్వామివారికి మనం పూజా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఒక భాగ్యాన్ని మనం భావిస్తూ ఆ యొక్క అమ్మవారిని తన యొక్క పూర్తిగా మనందరికీ కూడా శుభాశీస్సులు ఇవ్వాలని చెప్పేసి అమ్మవారి అనుగ్రహం మనకు పొందాలని చెప్పి ఓం శ్రీ మహావారాహి దేవి నమః.
మీరు మామూలు కదండి బాబు.
ఓం శ్రీ మహావారాహి దేవి నమః. ఓం శ్రీ మహావారాహి దేవి నమః. వారాహి దేవి నమః. ఓం శ్రీ మహావారాహి దేవి నమః. ఓం శ్రీ మహావారాహి దేవి నమః. వారాహి దేవి నమః.
మౌలాలి హౌసింగ్ బోర్డులో ఫోర్త్ డివిజన్లో 1985లో ఈ యొక్క దేవస్థానం నిర్మాణం అయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు పెద్దలు నిర్మించిన తర్వాత అప్పుడున్న దాంట్లో వాళ్ళని అనుసరిస్తూ ఇప్పటి వరకు మరి ఈ యొక్క రెండవ వారాహిదేవి నవరాత్రులు పోచమ్మ టెంపుల్లో నిర్వహిస్తున్నాము. మరి ఎప్పుడైతే స్టార్టింగ్ 6వ తారీఖు నుంచి ఇప్పటి వరకు భక్తులు నిజంగా చెప్పాలంటే అమ్మని నమ్ముకొని వచ్చిన భక్తులు మరి నిన్న ఫ్రైడే విపరీతంగా భక్తులు రావడం జరిగింది. మరి రేపు ఆదివారం, రేపు సోమవారం, రేపు లాస్ట్ ఉంటుంది. ఈ రోజు కూడా 1,00,000 పుష్పార్చనతోని మన యొక్క పూజ నిర్వహించడం జరుగుతుంది. 1,00,000 నామాలు కూడా 4 గంటలకు కూడా మరి చేయడం జరుగుతుంది. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రజలకు, కాలనీ వాసులకు అందరికీ కూడా ఉండాలని ఒక దేవస్థానం కమిటీ నిర్ణయంతో వారాహిదేవి పోయిన సంవత్సరం ఈ సంవత్సరం కూడా రెండో సంవత్సరంగా చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా ప్రత్యంగిరి దేవి అమ్మవారి యొక్క హోమం చేశాం. అప్పుడు కూడా 108 దంపతులతో పెద్ద ఎత్తున ఎండు మిర్చితో చేశాం. కానీ ఈ దేవస్థానంలో హోమాలు అమ్మవారి ఉన్నది కనుక ఇక్కడ హోమాలు ఎక్కువ చేయడం జరుగుతుంది. భక్తులు కూడా ఆ రకంగానే స్పందించడం జరుగుతుంది. భక్తులు రాక అమ్మవారి శ్రీ శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ అనుగ్రహంతో అన్ని అమ్మవార్ల యొక్క ఏదైతే ఉంటుందో పండుగలు మరి అది నిర్వహించడం జరుగుతుంది. మరి రాబోయే కాలంలో ఇప్పుడు 28వ తారీఖు పెద్ద ఎత్తున బోనాల పండుగ కూడా నిర్వహించడం కమిటీ వారు అందరం కానీ దాన్ని ప్లాన్ చేశాము. 20వ తారీఖు నాడు కూడా పెద్ద ఎత్తున బోనాల పండుగ నిర్వహిస్తున్నాము. ఇది హంపి విద్యారణ్య భారతి స్వామి వారి యొక్క అండర్లో ఈ యొక్క దేవస్థానం నిర్వహిస్తున్నాము. అప్పటి నుండి ఇప్పటి వరకు భక్తులు కోరుకున్న కోరికలు తీర్చే అమ్మ పోచమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లి, దాంట్లో అనుగ్రహం మళ్ళీ దాంతో అనుసంధానం చేస్తూ మన యొక్క వారాహిదేవి యొక్క అమ్మవారి యొక్క పూజలు నిర్వహించడం జరుగుతుంది.
దేవి ద్వితీయ వార్షికోత్సవం మరి 6వ తారీఖు ప్రారంభమై మరి ఈ రోజు వరకు 9 రోజులు నవరాత్రులు భాగంగా రేపటికి చివరి రోజు రేపు అన్నదాన కార్యక్రమంతో ఊరేగింపుతో కార్యక్రమం సమాప్తమవుతుంది. మరి ఈ 9 రోజులు కూడా రోజు అమ్మవారికి మహిళా భక్తులందరూ కూడా రోజు దినదిన అభివృద్ధిలాగా వారి కోరిక కోరుకొని అమ్మ దయతోటి అందరూ ఇక్కడ వచ్చి యోగక్షేమాలతో ఉండాలని, అమ్మవారి కృపాకటాక్షం అందరికీ ఉండాలని, మరి ఇక్కడ తగిన ఏర్పాట్లు కూడా మా దేవస్థాన కమిటీ అందరూ కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఏ భక్తులకు కూడా అసౌకర్యం జరగకుండా అన్ని ఏర్పాట్లు చేసి మరి రోజు కూడా ప్రసాద వితరణ జరుగుతూ ఉంది. మరి రేపు కూడా మహాప్రసాద వితరణతో రేపటికి చివరి రోజుగా మరి అమ్మ దయ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ మా కాలనీ ప్రజలు కానీ మన మొత్తం రాష్ట్ర ప్రజలు కానీ అందరూ సుభిక్షంగా ఉండాలని, అమ్మ దయ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం.
9 రోజులు ఎంతమంది భక్తులు పాల్గొని ఉండొచ్చు?
దగ్గర దగ్గర ఒక 20-25 వేల మంది పైన పాల్గొన్నారండి. రోజు ఒక 1000 నుంచి 1200 మంది వస్తున్నారు. మొదట్లో తక్కువ ఉండే, తర్వాత ఇప్పుడు రెండో రోజు నుంచి రోజు రోజు పెరుగుతూ ఉన్నారు. మరి మొన్న శుక్రవారం రోజు కూడా ఉదయం అమ్మవారి పూజలో చాలామంది మహిళలు, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత జనం వచ్చారు. మరి ఆ రోజు రాత్రి కూడా 9 గంటలకు హోమం స్టార్ట్ చేస్తే 12:30 దాకా హోమ కార్యక్రమం నిర్వహించి మరి ఆ రోజు మరి రేపు కూడా మరి ఉదయం హోమ కార్యక్రమం ఉంటుంది. మరి దాంట్లో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. మరి ఈ రోజు కూడా ఇప్పుడు మొదటిసారి లక్ష పుష్పార్చన అమ్మవారికి చేయాలని సంకల్పం కమిటీ నిర్ణయించింది. భక్తుల కోరిక మేరకు ఆ కార్యక్రమం కూడా కొద్ది క్షణాలు స్టార్ట్ అయింది. మరి అమ్మవారి దీవెనలు, వరాహాదేవి అందరినీ కూడా చల్లంగా చూడాలని కోరుకుంటున్నాను.
నా పేరు నరసింహారావు, దేవాలయ కమిటీ సలహాదారు. ఆషాఢ మాసంలో సహజంగా ఇంతకుముందు ఎవరికీ తెలియకపోయినప్పటికీ కూడాను మా యొక్క తిరుమల నగర్లో ఉన్నటువంటి శ్రీ పోచమ్మ ముత్యాలమ్మ అమ్మవార్ల దేవస్థానంలో గత సంవత్సరం మొట్టమొదటిసారిగా వారాహిదేవి యొక్క నవరాత్రి ఉత్సవాలను మేము నిర్వహించుకోవడం జరిగింది. దాని ద్వారా ప్రజల్లో వారాహిదేవి అనేటటువంటిది ఒక శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారు ఉన్నారనేటటువంటిది ప్రజల్లోకి మేము తీసుకెళ్ళగలిగాము. దాని తర్వాత ఇది రెండవ సంవత్సరం, ఈ యొక్క ద్వితీయ సంవత్సరంగా వారాహిదేవి యొక్క నవరాత్రి ఉత్సవాలను మేము 6వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కూడా నిర్వహిస్తున్నాము. ఈ దేవాలయంలో ప్రతి నిత్యం కూడా సుమారుగా 1000 మంది, 1200 మంది అనేటటువంటిది ఈ యొక్క భక్తులందరూ కూడా దేవాలయానికి వచ్చేసి కొన్నిసార్లు అయితే మా దేవాలయం యొక్క ప్రాంగణంలో భక్తులు కూర్చోవడానికి కూడా చోటు లేనటువంటి పరిస్థితుల్లో భక్తులు ఈ దేవాలయానికి విచ్చేసి అమ్మవారికి ఈ 9 రోజులుగా కూడా భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ నవరాత్రుల్ని ఆషాఢ మాసంలో మాత్రమే చేస్తారు కాబట్టి వీటిని గుప్త నవరాత్రులు అనేటటువంటి ఒక పేరు అమ్మవారికి ఉంది. ఈ 9 రోజుల్లో గుప్త నవరాత్రుల్లో జరిగినప్పుడు మా యొక్క దేవాలయంలో అమ్మవారి యొక్క అనుగ్రహం అని మేము భావిస్తున్నాము. ఎందుకంటే సహజంగా రోజు అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా సహస్ర నామార్చనతో, కుంకుమార్చనతో, పూలతో మేము పూజ చేస్తున్నాం. కానీ అమ్మవారి యొక్క దయతో మేము గత 4-5 రోజులుగా మేము అమ్మవారు మాకు కల్పించినటువంటి ఒక సంకల్పంతో మేము ఏంటంటే భక్తులందరి యొక్క సమక్షంలో పసుపు కొమ్ములతోటి అమ్మవారికి పూజ చేయడం అనేది జరిగింది. దాని తర్వాత అదేవిధంగా మన శుక్రవారం రోజున అమ్మవారికి నిండుగా గాజులతో ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో తీసుకొచ్చినటువంటి గాజులతో అమ్మవారికి అలంకరణ చేసి అభిషేక కార్యక్రమం, పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజున 108 యొక్క సుగంధ ద్రవ్యాలతోటి అమ్మవారికి అభిషేక కార్యక్రమం భక్తులందరి సహకారం వాళ్ళందరి చేత చేయించడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ రోజున అమ్మవారికి విశేషమైనటువంటి ఒక లక్ష పుష్పార్చన అనేటటువంటి ఈ కార్యక్రమాన్ని మేము ఈ దేవాలయంలో నిర్వహించి భక్తులందరూ కూడా ఈ వారాహిదేవి సకల దేవతా స్వరూపిణి అయినటువంటిది, సకల ఈ 54 మంది ఈ శక్తిపీఠాల్లో ఉన్నాననేటువంటి ఏదైతే విషయం ఉందో వాటిల్లో ఒకటైనటువంటి వారాహిదేవి. ఎందుకంటే ఈ వారాహిదేవి సాక్షాత్తు పరమశివుడైనటువంటిది అన్నపూర్ణ దేవి యొక్క దేవాలయంలో ఆ కాశీలోనే ఆవిడ అక్కడ కొలువై ఉండి క్షేత్రపాలకురాలుగా అమ్మవారు భక్తుల్ని ఆరాధిస్తున్నటువంటి సందర్భంతో పాటుగా సకల ఐశ్వర్యాల్ని ప్రసాదించేటటువంటి లలితాదేవి ఏదైతే ఉందో, ప్రతి ఇంట కూడా లలితా సహస్రనామాలు జపించేటటువంటి ఈ హిందూ సాంప్రదాయంలో లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలుగా ఉంది. సర్వ సైన్యాధ్యక్షురాలు అని అంటే అర్థం ఏంటిదంటే ఎదుటి శత్రు సంహారం చేసేటటువంటి వాడే సైన్యాధ్యక్షుడు. అలాగే ఈ అమ్మవారిని కొలిచినటువంటి ప్రతి భక్తుడికి కూడా తనకు వచ్చేటటువంటి కష్టాలు ఏవైతే నష్టాలు, గ్రహ శాంతులు ఏవైతే కావాల్సి వస్తుందో, గ్రహాల ద్వారా ఏర్పడుతున్నటువంటి తమ యొక్క నిత్య జీవితంలో ఏర్పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ అమ్మవారిని కనుక కొలుచుకున్నట్టయితే ఒక సైన్యాధ్యక్షురాలుగా ఈ యొక్క బాధలన్నింటినీ కూడా తొలగించి తనను కొలిచేటటువంటి ప్రతి భక్తుల యొక్క కోరికలను తీర్చి ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని ప్రసాదించేటటువంటి మాతగా వారాహిదేవి ఈ రోజున దేశమే కాదు శుభ సందర్భాన్ని మనం అనేక విధాలుగా చూస్తున్నాము. ప్రతి టీవీలో కానీ పేపర్లో కానీ ఈ రోజున అమ్మవారి యొక్క విశేషమైనటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. అలాంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు మా యొక్క కాలనీయే కాదు, ఈ చుట్టుపక్కల హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి కాలనీ వాసులతో పాటుగా సర్వే జన సుఖినో భవంతు అనేటటువంటి ఏదైతే హిందూ సాంప్రదాయం యొక్క నినాదం ఉందో ప్రతి వ్యక్తి కూడా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకునే మన ధర్మంలో ఈ అమ్మవారిని పూజించి అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పేసి సర్వే జన సుఖినో భవంతు అనడమే కాకుండా మేము సర్వలోకాలు సమస్త సుఖినో భవంతు అనేటటువంటి ఒక నినాదంతో అందరి చేత కూడా అమ్మవారు అందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ దేవాలయ కమిటీ వారు ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు పూర్తి సంపూర్ణమైనటువంటి అన్ని విధాల సౌకర్యాలను కూడా కలిగించి అమ్మవారిని ప్రశాంతంగా కొలుచుకునేటటువంటి అవసరం అవకాశాన్ని మేము కల్పించి అందరు కూడా మనల్ని ఈ యొక్క దేవిని కొలుచుకుని మేము ధన్యులమయ్యామనేటటువంటి ఒక భావనను దేవాలయ కమిటీ వారు ప్రతి భక్తులు కూడా కల్పించామని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ అమ్మవారు వారాహి దేవితో పాటుగా మా యొక్క ఈ గ్రామ దేవతగా వెలిసినటువంటి దైవం పోచమ్మ ముత్యాలమ్మ అమ్మవార్లు మీ అందరితో పాటుగా ఇలాంటిది ప్రజలు 10 మందికి తెలియజేసేటటువంటి మీ ద్వారా మీ అందరికీ కూడా ఇక్కడ ప్రజలకు అందరికీ కూడా సుఖశాంతుల్ని, ఆయురారోగ్యాల్ని, తమ యొక్క దైనందిన జీవితంలో విద్య, ఉద్యోగ, వ్యాపార అన్ని రంగాల్లో కూడా సకల విజయాల్ని ప్రసాదించి అందరినీ ఆదుకోవాలని చెప్పేసి మేము మనసారా దేవాలయ కమిటీ తరఫున కోరుకుంటున్నాం.
మన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు, ఉప్పల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు బండారు లక్ష్మారెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ఎన్ఎస్ ప్రభాకర్ గారు ముఖ్యంగా పూజలో పాల్గొని ఈ నవరాత్రుల్లో కూడా వాళ్ళ భాగస్వామ్యం కూడా ఇచ్చుకొని అమ్మవారి యొక్క కృపకు వాళ్ళు కూడా అదైపోయారు. వాళ్ళు కూడా వచ్చి ఈ అమ్మవారిని యొక్క పూజ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. వారికి కూడా మా యొక్క ఆలయ కమిటీ ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.